ఛ, అవే మాటల్రా
అని కళ్లల్లో నీళ్లు నింపుకుంది జ్యోతి.
ప్లీజ్ అమ్మా, నువ్వు సెంటిమెంట్ పూయాలని చూడకు. నాకు ఈ పెళ్లి మీదే కాదు, అమ్మాయిల మీద కూడా నమ్మకం పోయింది. ఇంకోసారి పెళ్లి గిళ్ళి అని నన్ను డిస్టర్బ్ చేయాలని చూడకండి. ఆ అమ్మాయి ఏదో చేసిందని మిగతా అమ్మాయిల్ని కూడా అనడం తప్పు విక్రమ్. అందరూ అంతే నాన్న, స్వార్థపూరితంగా మారిపోయారు. మీరు చూసిన అమ్మాయి పైకి చూడటానికి పద్ధతిగా ఉందేమో, కానీ ఎంత పని చేసిందో మీరే స్వయంగా తెలుసుకున్నారు కదా. ఖచ్చితంగా ఎవరినో ప్రేమించుంటుంది. ఇంట్లో చెప్పే ధైర్యం లేక ఇలా పెళ్లి వరకు లాక్కొచ్చి వాళ్ళ అమ్మా నాన్నలతో పాటు మనల్ని కూడా మోసం చేసేసింది. ప్రేమ గురించి చెప్పే ధైర్యం లేని వాళ్ళు అసలు ఆ ప్రేమకి అర్హులే కాదు. తను తనింట్లో అసలు నిజాన్ని చెప్పక దాచిందే కాకుండా ఏ సంబంధం లేకుండా మనల్ని ఈ విషయంలో ఇరికించి నన్ను అవమానాల పాలు చేసింది. వాళ్ళ నాన్న ఇప్పటికీ తన కూతురు తప్పు చేయదని గుడ్డిగా నమ్ముతూ కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు. అలాంటి తండ్రిని మోసం చేయడానికి ఆ అమ్మాయికి మనసెలా వచ్చిందో. ఆ పిల్ల నాకు గనక కనిపిస్తే షూట్ చేసి పారేస్తాను
అని కోపంగా ఊగిపోతూ అన్నాడు విక్రమ్. కొడుకు కోపం తీవ్రస్థాయిలో ఉందని అర్థమయ్యాక ఇంకా గట్టిగా మాట్లాడలేకపోయారు జ్యోతి, రాజశేఖర్. అంతలోనే అక్కడికి తన లగేజ్తో వచ్చాడు కళ్యాణ్.
నువ్వెక్కడికి వెళ్తున్నావురా?
సరదాగా ట్రిప్కి వెళ్ళాలనుకుంటున్నానా ఆంటీ? ఇక్కడ మేం బాధలో మునిగిపోతే నీకు ట్రిప్ కావాల్సి వచ్చిందా
అని కోపంగా అన్నాడు రాజశేఖర్.
బాధపడుతూ ఇంట్లో కూర్చొనుంటే ఆ బాధ నుండి ఎలా బయటకు వస్తారు అంకుల్? అలా బయటికి వెళ్తేనే కదా మన ఆలోచనలు మారేది. ఇలాంటి టైంలో ప్లేస్ చేంజ్ అవ్వటం చాలా ముఖ్యం. అందుకే నేను కూడా వెళ్ళిపోతున్నాను. ఎక్కడికి
అని అడిగాడు కళ్యాణ్.
ఇంకా ఎక్కడికి? నా పనికి నేను వెళ్తున్నాను. అంత లేదు ఫ్రెండు, మనిద్దరికీ ఆల్రెడీ టికెట్స్ తీశాను. నాకు చెప్పా పెట్టకుండా ఎక్కడికి టికెట్స్ తీసావురా? చెప్తే మాట వినే మనిషివా? అందుకే అలా 4 ప్లేసులు చుట్టే విధంగా ఫుల్గా ప్యాకేజ్ రెడీ చేసేశాను. మనకు మాత్రమే కాదు, ఆంటీ అంకుల్కి కూడా ప్లేస్ చేంజ్ కావాలి కదా. అందుకే వాళ్ళకి కాశీకి టికెట్స్ తీశాను. ఓ నెల రోజులు అక్కడే ప్రశాంతంగా గడిపొస్తారు. నీకు డబ్బులు ఎక్కువై వేషాలు కూడా ఎక్కువయ్యాయి
అని కోపంగా అన్నాడు విక్రమ్.
ఏంట్రా ఇది? నేను మీకోసం ప్రేమగా చేస్తుంటే డబ్బులు ఎక్కువై చేస్తున్నానంటావా? ఆడపిల్లల ఈ వేషాలకేం తక్కువ లేదు. అలకడ మీద అమ్మాయిలు పేటెంట్ రైట్స్ తీసుకున్నారా ఏంటి? అది అందరిది, దాని మీద అందరికీ సమాన హక్కులున్నాయి. అదంతా వదిలేసి ఎలాగూ బ్యాగ్ ప్యాక్ చేసుకున్నావు కదా, ఇంకా మన ఫ్లైట్కి కూడా టైం అవుతుంది, వెళ్దాం పదా.
ఎక్కడికి రా?
వరుసగా 4-5 ప్లేసెస్ చెప్పి కాశీకి వెళ్ళడానికి టికెట్స్తో పాటు మిగతా డీటెయిల్స్ కూడా చెప్పిన కళ్యాణ్ ఇంకో నిమిషం కూడా లేట్ చేయకుండా విక్రమ్ చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోయాడు.
అల్లరి కోతి. ఏ టైంలో వీడు మన విక్రమ్కి ఫ్రెండ్ అయ్యాడో కానీ ఇలాంటి సమయాల్లో మాత్రం చిటికెలో బాధ నుండి బయటకు తీసుకురావడం వీడికి మాత్రమే సాధ్యం
అని మెచ్చుకోలుగా అన్నాడు రాజశేఖర్.
కొంచెం స్క్రూలూస్ కానీ పిల్లోడు మంచోడే.
వీడి పుణ్యమా అని మనవాడు కూడా త్వరగా ఈ బాధ నుండి బయటపడితే అంతకన్నా ఇంకేం అవసరం లేదు.
అవును.
అని చెప్పి మరో 2 రోజుల తర్వాతున్న తమ ప్రయాణానికి ఏర్పాట్లు మొదలుపెట్టింది జ్యోతి.
నువ్వు వచ్చి వారం రోజులవుతుంది. ఏదీ తినవు, ఎప్పుడు చూసినా ఆలోచిస్తూ కూర్చుంటావు. ఇలా కూర్చుంటే అక్కడ మీ నాన్న బాధ తీరుతుందా?
నాకు నాన్న చాలా గుర్తొస్తున్నారు లల్లి.
అని బాధగా చెప్పింది అక్షర.
తప్పదక్షు, కొన్ని భరించాలి
నాకు నాన్నతో మాట్లాడాలనుంది, ఆయన్ని చూడాలనుంది
అని ఏడు పాపుకోలేక ఏడ్చేసింది అక్షర.
హే, చిన్నపిల్లలా ఏంటిది? మీ నాన్న కోసమే కదా ఇంత దూరం వచ్చేసావు. ఇప్పుడిలా డల్ అయితే ఎలా? నువ్విలా ఉండకూడదు. ఖాళీగా ఉంటే ఇలాంటి ఆలోచనలే వస్తాయి. అందుకే నువ్వు నీ స్టడీస్ కంటిన్యూ చెయ్యి.
ఇక్కడెలా కుదురుతుంది?
ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరి. ఇక్కడ మెడిసిన్ కాలేజీలు లేవా ఏంటి? నీ మెరిట్ చూసి కళ్ళకద్దుకొని మరీ నిన్ను జాయిన్ చేసుకుంటారు
ట్రాన్స్ఫర్ చేయించడం అంటే చాలా పెద్ద ప్రాసెస్ కదా లల్లి. అదంతా మనం ఇక్కడుండి చెయ్యలేం. ఒకవేళ నేను హైదరాబాద్ వెళ్తే ఎవరైనా చూస్తే ఇంకేమైనా ఉందా?
అని గుండెల మీద చేయి వేసుకుని అంది అక్షర.
నువ్వేం టెన్షన్ పడకు. అక్కడ నాకు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, నేను వాళ్ళ హెల్ప్తో ఈ ట్రాన్స్ఫర్ గురించి చూసుకుంటాను. నువ్విలా డల్గా కూర్చోకుండా కనీసం ఆన్లైన్ క్లాసెస్కైనా అటెండ్ అవ్వు
Thank you so much Lalli. నాకు అక్కో చెల్లో లేదనే నా బాధ నిన్ను చూసినప్పుడు తీరిపోతుంది
అని చాలా అభిమానంగా అంది అక్షర.
ఇంత భారీ సెంటిమెంట్ మన వల్ల కాదమ్మా. నువ్వు బుద్ధిగా చదువుకో, నేను ఆఫీస్కి వెళ్ళొచ్చేస్తాను. ఆల్రెడీ ఫుడ్ ప్రిపేర్ చేశాను, టైంకి తిను
అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయింది లలిత. ఆమె చెప్పినట్టుగానే తన ఫ్రెండ్స్ హెల్ప్తో అక్షర పేరు బయటకు రాకుండా చాలా సీక్రెట్గా ట్రాన్స్ఫర్ ఏర్పాట్లు చేసేసింది లలిత.
ఇదిగో నీ ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్. ఇక్కడి కాలేజీలో అడ్మిషన్ కూడా పూర్తయింది. రేపటి నుండి నువ్వు కాలేజీకెళ్ళి చదువుకోవచ్చు
అంటూ సర్టిఫికెట్స్ ఇచ్చింది లలిత.
ఇదంతా చేయడానికి డబ్బులెక్కడి నుంచి వచ్చాయి
అని ఆశ్చర్యంగా అడిగింది అక్షర.
ఎక్కడి నుండో వచ్చాయిలే, అవన్నీ నీకెందుకే?
నాకు కాకుండా ఇంకెవరికి? నువ్వు జాబ్ చేసేదే మీ ఇంట్లో పంపించడానికి. అందులో నుండి నా కోసం తీస్తే మరి ఇంట్లోకి ఖర్చులెలా?
అవన్నీ నేను చూసుకుంటాను. నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా నీ చదువు మీద మాత్రం కాన్సంట్రేట్ చెయ్యి
అని స్ట్రిక్ట్గా చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది లలిత. ఆమె ఖచ్చితంగా అప్పు చేసుంటుందని అర్థమై బాధపడింది అక్షర.
ఇలాంటి సమయంలో నాకు షెల్టర్ ఇవ్వడమే గొప్ప విషయం. పైగా లల్లి నా బాధను అర్థం చేసుకుని ఇలా అప్పు చేయడం అసలేం బాగోలేదు. నా వల్ల అది బాధపడటం నాకు ఇష్టం లేదు. ఎలాగైనా డబ్బులు తీసుకురావాలి. కానీ ఎలా
అని ఆలోచించింది అక్షర. అంతలోనే తన పెళ్లి నగలు గుర్తొచ్చాయి.
అవును, నా నగలు నాతోనే ఉన్నాయి కదా. అవి తాకట్టు పెట్టి ఆ డబ్బుల్ని లల్లీకిస్తే అది అప్పు క్లియర్ చేస్తుంది. ఈ సమస్యలన్నీ తీరిపోయాక నేను ఎలాగైనా ఆ నగలు విడిపించుకుంటాను.
అని అనుకుని మరుసటి రోజే నగలు తాకట్టు పెట్టడానికి బయలుదేరింది అక్షర. ఢిల్లీ మహానగరమది. అక్షరకి చాలా కొత్త అయినప్పటికీ ఇంగ్లీష్, హిందీ, తెలుగు భాషలు మాట్లాడటం వచ్చి ప్రాబ్లం లేకుండా ఓ మార్వాడి కొట్టులో నగలు తాకట్టు పెట్టి బాండు రాసుకుని డబ్బులు తీసుకుని రిటర్న్ అయింది. ఆమెకు తెలియని విషయం ఒక దొంగవాడు తనని చాలాసేపటి నుండి ఫాలో చేస్తూ గమనిస్తున్నాడని. అది తెలియక డబ్బుని హ్యాండ్బ్యాగ్లో పెట్టుకుని బయటకొచ్చిన అక్షర తన ఫ్లాట్ వైపు నడుస్తూ వెళ్తుంటే ఆ దొంగోడు బ్యాగ్ని లాక్కొని పారిపోయాడు.
నా కర్మ, అనవసరంగా నిన్ను ట్రిప్ కంటూ తీసుకొచ్చానురా. మరీ రెస్ట్ లేకుండా తిప్పుతూనే ఉన్నావు
అని ఏడుపు మొహంతో అన్నాడు కళ్యాణ్.
వచ్చింది తిరిగి ఎక్స్ప్లోర్ చేయడానికి కదా, ఇలా రూమ్లో కూర్చోడానికి వచ్చావా? ఈ ఢిల్లీ ఎండలు నన్ను మార్చి మసి చేస్తున్నాయి. కొంచెమైనా రెస్ట్ ఉండాలి కదా. ఏదో ఉద్యమంలా కాలినడకన తిరుగుతూ తిప్పేస్తున్నావు. నీరసం వస్తుందిరా. అమ్మా నాన్నలనైతే నేనేమీ అనలేను, చెయ్యలేనురా. కానీ నువ్వు నాకు అడ్డంగా బుక్ అయిపోయావు
అని స్మైల్తో అన్నాడు విక్రమ్.
అంటే?
అని సడన్గా ఆగిపోయి ఆశ్చర్యంగా అడిగాడు కళ్యాణ్.
ఆ పిచ్చి పెళ్లి ఆపరా అని నీకెన్నిసార్లు చెప్పాను, నా మాట విన్నావా? పైగా నీ పెళ్లిలో నాకు కూడా ఆంటీ పెళ్లి కూతుర్ని చూస్తానని చెప్పిందని ఎగిరావు. నువ్వే కనుక నా మాట విని ముందే ఆ సంబంధం క్యాన్సిల్ చేసుంటే ఇంత జరిగేది కాదు కదా. ఇప్పుడు కూడా నా పాటికి నేను బార్డర్కే వెళ్దామనుకుంటే ఆరిచి గోలు చేసి నాకు చెప్పకుండా టికెట్స్ బుక్ చేసి లాక్కొచ్చేసావు. అంత ఈజీగా నేను వదిలిపెడతాననుకున్నావా? అనుభవించు
అని నవ్వుతూ అన్నాడు విక్రమ్.
అన్యాయంరా, నేను నీ మంచి కోసమే చేసినా నువ్వు నన్ను ఇలా ఏడిపిస్తావా? నేను కూడా నీ మంచి కోసమే చేస్తున్నాను. ఎండలో వాకింగ్ చేస్తే ఆరోగ్యానికి మంచిదంట. మంచి అని నువ్వనుకుంటే సరిపోతుందా? అయినా ఎండలో నడవమని చెప్పిన వెదవెవడ్రా?
అని ఉక్రోషంగా అడిగాడు కళ్యాణ్.
నా పాటికి నేను చక్కగా లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే మంచి గాడిద గుడ్డు అంటూ ఈ అరేంజ్డ్ మ్యారేజ్ అంటగట్టపోయారు. చూసావా ఎలా బడిసి కొట్టిందో
అని కొంచెం కోపంగా అన్నాడు విక్రమ్.
సర్లే, ఇప్పుడు మళ్ళీ నువ్వు రేజ్ అవ్వకు. నువ్వు నా మీద రివెంజ్ ప్లాన్ చేస్తావని అర్థమైంది కదా. ఇక అనుభవించడం తప్ప వేరే దారి కూడా లేదు. పద
అంటూ ముందుకు నడిచాడు కళ్యాణ్.
చచ్చాడు వెధవ, ఇంకోసారి నాకు ఆపోజిట్గా బిహేవ్ చేయడు
అని నవ్వుకున్నాడు విక్రమ్. ఇద్దరూ టూరిస్ట్ ప్లేసెస్ని చూస్తూ దాని గురించి మాట్లాడుకుంటూ తెలుసుకుంటూ అలా వెళ్ళిపోతూ ఉన్నారు. దొంగ అక్షర బ్యాగ్ని లాక్కొని పారిపోయాడు. షాక్ అయిన అక్షర క్షణంలోనే తేరుకుంది.
దొంగ దొంగ
అని గట్టిగా అరిచింది అక్షర. అది విన్న చుట్టూ జనాలు అయ్యో అనుకుంటూ టెన్షన్గా చూసారే తప్ప ఆ దొంగోడి వెంట పడలేదు. వాణ్ణి పట్టుకునే ప్రయత్నమూ చేయలేదు. ఇంకా ఎవరి సహాయం కోసం చూడకుండా ఆ దొంగోడి వెంట పడింది అక్షర. దొంగతనం చేయడంలో పారిపోవడంలో ఎక్స్పీరియన్స్ ఉన్న ఆ దొంగ అక్షరకి కనపడనంత దూరంగా చాలా వేగంగా పరిగెత్తాడు. అలా పరిగెడుతూ అటుగా వస్తున్న విక్రమ్ కళ్యాణ్ కళ్లల్లో పడ్డాడు. వాడి అవతారాన్ని, చేతిలో లేడీస్ హ్యాండ్ బ్యాగ్ని చూడగానే విక్రమ్కి మ్యాటర్ అర్థమైపోయింది. వెంటనే వాడికి ఎదురు పరిగెత్తి బ్యాగ్ని లాక్కుపోయాడు విక్రమ్. దాంతో అతనికి ఎదురు తిరిగాడు దొంగ. ఇద్దరూ కలబడుతుంటే విక్రమ్కి అదంతా హ్యాండిల్ చేయడం చాలా ఈజీ అన్న ధీమాతో స్టైల్గా పక్కన నిలబడి చూస్తున్నాడు కళ్యాణ్. విక్రమ్ దెబ్బల్ని పోలీసు దెబ్బలుగా ఈజీగా గుర్తుపట్టిన ఆ దొంగ బ్యాగ్ని అతనికి వదిలేసి ఒంటరిగా పరుగందుకున్నాడు. అంతలోనే దొంగ దొంగ అంటున్న అక్షర అరుపులు వినిపించి విక్రమ్ అక్కడే ఆగిపోతే ఆ దొంగోణ్ణి వెంబడిస్తూ పరిగెత్తాడు కళ్యాణ్. బ్యాగ్ని చేతిలో పెట్టుకుని ఫైట్ చేసినందుకు వేగంగా ఊపిరి తీసుకుంటున్న విక్రమ్ దగ్గరకొచ్చింది అక్షర. ఆ దొంగవాడి షర్ట్ విక్రమ్ షర్ట్ కలర్ కొంచెం మ్యాచ్ అయ్యే విధంగా ఉండటంతో ఆమె పొరబడింది.
ఒరే దొంగ వెధవ, నువ్వు కొట్టడానికి నీకు నా బ్యాగే దొరికిందా
అని చాలా కోపంగా అరిచింది అక్షర.
హలో మిస్, నేను దొంగలా కనిపిస్తున్నానా?
దొంగ తను దొంగ అని ఒప్పుకుంటాడా ఏంటి? నువ్వే నా బ్యాగ్ని కొట్టేశావు, అందుకే కదా నా బ్యాగ్ నీ దగ్గరుంది. పరిగెత్తినందుకు నువ్వు ఆయాసపడుతున్నావు.
ఏయ్, వెనక ముందు ఆలోచించకుండా నోరు జారావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు.
అని అంతే కోపంగా చూశాడు విక్రమ్. అతనికి ఆడవాళ్లంటే చాలా గౌరవం. కాని పెళ్లి చెడిపోయిన తర్వాత అమ్మాయిలందరూ స్వార్థపూరితమైన మనుషులుగా అతని మైండ్లో ఫిక్స్ అయ్యారు. అప్పటి నుండి ఏ అమ్మాయిని చూసినా తనకి కోపమే వస్తుంది. ఇప్పుడు కూడా ఆలోచించకుండా తనకు సహాయం చేసిన అతన్ని అక్షర దొంగ అనటంతో చాలా కోపం వచ్చేసింది అతనికి.
ఏంట్రా వెనక ముందు చూసేది? అసలు నీలాంటి వాళ్లను పట్టుకొని లోపల వేసి నాలుగు తన్నకుండా ఈ పోలీసులు ఏం చేస్తున్నారో ఏంటో.
పోలీసుల సంగతి పక్కన పెట్టు. నీ చేతిలో ఉన్న బ్యాగ్ పోయే వరకు నువ్వేం చేస్తున్నావు?
నువ్విలా వెంబడించి నా బ్యాగ్ దొబ్బేస్తావని నాకేమైనా కలొచ్చిందా ఏంటి?
ఇంకోసారి నన్ను దొంగ అన్నావంటే నాలుక తెగిపోతుంది, జాగ్రత్త
అని వార్నింగ్ ఇచ్చాడు విక్రమ్.
ఓరి దొంగ వెదవా, నువ్వు దొంగవి మాత్రమే అనుకున్నాను, ఇలాంటివి కూడా చేస్తావా
అని భయంగా అంది అక్షర.
మళ్ళీ దొంగంటావే
అంటూ ఆమె చేతిని మెలితిప్పేశాడు విక్రమ్. దాంతో చాలా పెద్దగా కేకలు వేసింది అక్షర.
అరిచావంటే ఈ చెయ్యి నిజంగానే పూర్తిగా విరిగిపోతుంది, అవిటి దానివైపోతావు.
మ్యాన్ హ్యాండ్లింగ్ చేశావంటే మర్యాదగా ఉండదు. నా చెయ్యి వదలు, లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
పిచ్చి, నీ పరువు తీసుకుంటానంటే నేను మాత్రం ఎందుకు కాదంటాను.
దొంగతనం చేసిందే కాకుండా రివర్స్లో నన్ను భయపెట్టాలని చూస్తున్నావా, లేక ఏమార్చడానికి ప్రయత్నిస్తున్నావా? అయినా ఆరడుగులతో దిట్టమైన బాడీతో బాగానే ఉన్నావుగా, ఏదైనా పని చూసుకోక ఈ దొంగ బుద్ధి ఎలా పుట్టింది
అని చిరాగ్గా అంది అక్షర.
మళ్ళీ అదే మాట
అంటూ ఆమె చేతి మీద ప్రెషర్ పెంచాడు విక్రమ్.
ఒరేయ్ వెదవ సచ్చినోడా, నా చెయ్యి విరిగిపోతుందిరా, వదులు.
ఏంటే నోరు మరీ ఎక్కువవుతుంది? నిజంగానే నాలుక తెగే వరకు కంట్రోల్లో ఉండదేమో.
యూ నన్నే కొడతావా? ఇంతవరకు మా నాన్న కూడా నన్ను ఒక మాట అనలేదు తెలుసా?
అందుకే ఇలా ఎవరు తప్పు చేస్తున్నారో ఎవరు హెల్ప్ చేస్తున్నారో ఆలోచించకుండా నోటికొచ్చినట్టు వాగుతున్నావు.
నేనేమీ ఆలోచించకుండా వాగట్లేదు, నువ్వే ఆ దొంగవే. నేను నీ ఫేస్ సరిగ్గా చూడకపోయినా నీ డ్రెస్ని చూశాను కదా.
వెనకటికి ఎర్రచీర కట్టిందల్లా నా పెళ్ళామే అన్నాడంట ఎవడో. అలాగే ఉంది నీ తీరు కూడా. షాప్ వాడు ఒక డ్రెస్ని 100 జతలు అమ్ముతాడు. ఆ 100 మంది నీ దృష్టిలో దొంగలేనా?
అదే సమయంలో అసలు దొంగని పట్టుకుని లాక్కొచ్చాడు కళ్యాణ్.
దొరికాడ్రా వీడు
అంటూ విక్రమ్ అక్షరలను చూసి ఆశ్చర్యపోయాడు కళ్యాణ్.
ఏం చేస్తున్నావురా అమ్మాయిని అలా పట్టుకున్నావేంటి? వాడు నేను సేమ్ కలర్ షర్ట్లు వేసుకున్నామని నేనే దొంగంటుందిరా ఈ అమ్మాయి
అని విసురుగా తనని వదిలేశాడు విక్రమ్.
మీరు పొరబడ్డారండి. మీ దగ్గర బ్యాగ్ కొట్టేసింది ఈ విధవే. వీడి నుంచి మేం బ్యాగ్ తీసుకున్నాక పారిపోతుంటే నేను పట్టుకోవడానికి వెళ్ళాను.
జరిగిందంతా క్లియర్గా అర్థమై చాలా ఎంబారసింగ్గా ఫీల్ అయింది అక్షర.
అదే విషయం నేను చెబుతుంటే వింటేగా నోరు పారేసుకుంటుంది. మేడం గారికి సాక్ష్యాధారాలు కూడా కావాలేమో
అని వెటకారంగా అంటూ ఆ దొంగవాణ్ణి నాలుగు పీకాడు విక్రమ్.
సారీ, నిజంగానే నేను పొరపాటు పడ్డాను
అని గిల్టీగా చెప్పింది అక్షర.
అనేవన్నీ అనేశాక నీ సారీ ఎవడికి కావాలి?
సారీ చెప్పాను కదండి, చాలా thanks
అంటూ అక్కడ్నుంచి వెళ్ళబోయింది అక్షర.
ఆగు, నీ పాటికి నువ్వు అరిచి గొడవ చేసి నన్ను అవమానించి వెళ్ళిపోతే సరిపోతుందనుకుంటున్నావా?
సారీ చెప్పాను కదండి, ఇంకేం చేయాలి?
అని అమాయకంగా అడిగింది అక్షర.
మోహాన్ని అంత అమాయకంగా పెట్టకు. నువ్వు పెద్ద కంచువని నాకు అర్థమైంది. అసలు ఆ బ్యాగ్ నీదే అన్న గ్యారంటీ ఏంటి?
నాదేనండి. ఆ దొంగ సచ్చినోడు నా దగ్గర నుండే కొట్టేశాడు. కావాలంటే వాడిని అడుక్కోండి.
నేను ఎవ్వరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు. వాడు నీ దగ్గర నుండే కొట్టేశాడేమో, కానీ ఆ బ్యాగ్ నీదే అన్న గ్యారంటీ అయితే లేదు కదా. నువ్వు ఇంకెవరి దగ్గరైనా బ్యాగ్ కొట్టేసుంటావు.
ఇదిగోండి, నేను గొడవ చేశానని మీరు పగబట్టి ఇలా చేస్తున్నారు కదా. అది నాదే అని చెబుతుంటే వినరేంటి? నా మోహం చూస్తుంటే నేను దొంగలా కనిపిస్తున్నానా?
నువ్వే చెప్పావుగా దొంగలెవరు తను దొంగ అని ఒప్పుకోరని.
అని అన్నాడు విక్రమ్. ఆ మాటలకు చాలా ఉక్రోషంగా చూసింది ఆమె.
అది నాదే. కావాలంటే అందులో చెక్ చేసుకోండి. నా డబ్బుతో పాటు ఐడి కార్డ్స్ కూడా ఉంటాయి.
అది విని నిజంగానే జిప్ ఓపెన్ చేసి చూశాడు విక్రమ్. అందులో చాలా మొత్తంలో డబ్బుండటం చూసి ఆమె వైపు అనుమానంగా చూశాడు.
ఇంత డబ్బు నీకెక్కడి నుండొచ్చింది? నిజంగా ఇది నీదేనా?
అని అనుమానంగా అడిగాడు విక్రమ్.
నాదే. ఇప్పుడే ఆ బంగారు కొట్టులో నుండి తీసుకొచ్చాను. అక్కడే చూసే ఆ దొంగ సచ్చినోడు బ్యాగ్ లాక్కుని పోయాడు.
గోల్డ్ షాప్ నుండి గోల్డ్ తెచ్చుకుంటారు కానీ డబ్బులు తెచ్చుకుంటారా?
అని వెటకారంగా అడిగాడు విక్రమ్.
నాకు అర్జెంట్గా డబ్బులు అవసరమై నా బంగారు నగలన్నీ తాకట్టు పెట్టి డబ్బు తెచ్చుకున్నానండి. చాలా ఇంకా క్లియర్గా చెప్పాలా?
అని కొంచెం గట్టిగా అరిచింది అక్షర.
పాపం వదిలేరా, అసలే బంగారం తాకట్టు పెట్టుకున్నందుకు బాధలో ఉండుంటుంది. నువ్వింకా ఏడిపించకు. నేను కూడా బాధలోనే ఉన్నాను. అది నన్ను దొంగ అని ఇంకా బాధ పెట్టలేదా?
తెలియక అన్నాను, సారీ చెప్పాను. మీరన్నీ తెలిసి నన్ను ఇలా ఏడిపించడం ఏం బాగోలేదండి.
ఇంకోసారి వెనక ముందు ఆలోచించకుండా నోరు పారేసుకున్నావంటే ఖచ్చితంగా నాలుక తెగిపడుతుంది
అని వార్నింగ్ ఇచ్చి బ్యాగ్ని ఆమెకిచ్చేశాడు Vikram.
Very nice to meet you. ఇంకెప్పుడు మిమ్మల్ని కలవకూడదని ఆ దేవుణ్ణి బలంగా కోరుకుంటున్నాను.
అని చెప్పి గబగబా అక్కడ్నుంచి వెళ్ళిపోయింది అక్షర.
దీనికి మామూలు పొగరు లేదురా, టన్నుల కొద్దీ తల నిండా ఉంది
అని తిట్టుకున్నాడు విక్రమ్.
ఆ అమ్మాయి ఎవరో నీకు తెలుసా విక్కీ? నాకెందుకు తెలుస్తుందిరా? అయినా ఎలా తెలుస్తుంది? అదేం లేదు, అసలు ఏ అమ్మాయితో సరిగ్గా మాట్లాడని నువ్వు ఈ అమ్మాయితో కొంచెం క్లోజ్గా మాట్లాడుతుంటే డౌట్ వచ్చిందిలే. నువ్వు నీ పిచ్చి డౌట్లు. పద.
అని కసిరి కళ్యాణ్తో ముందుకు నడిచాడు విక్రమ్. అలా ఇద్దరూ నడుస్తూ వెళ్తుంటే రోడ్డు మీద తలతలా మెరుస్తూ కనిపించింది ఒక వస్తువు. అది ఏంటా అని చేతిలోకి తీసుకుని చూసిన విక్రమ్కి అది బంగారు చైనని అర్థమైంది.
బంగారంలో ఉందిరా, పాపం ఎవరో పోగొట్టుకున్నట్టున్నారు. అవును, ఎవరిదో కనుక్కో.
అని చుట్టూ చూశాడు విక్రమ్. అటుగా వెళ్తున్న అమ్మాయిలబ్బాయిలు ఎవ్వరూ పట్టించుకున్నట్టే కనిపించట్లేదు. కళ్యాణ్ ఇద్దరు ముగ్గురిని అడిగి చూశాడు. కాని అది తమది కాదని చెప్పడంతో ఏం చేయాలో తెలియలేదు ఇద్దరికి.
ఇప్పుడు ఏం చేద్దాంరా? చేసేదేముంది, పోలీస్ స్టేషన్లో ఇవ్వడమే. ఇస్తే అది నేరుగా పోగొట్టుకున్న వాళ్ళకి చేరుతుందంటావా? ఇంత జనాభా ఉన్న సిటీలో పోలీసులు అంత కేర్ తీసుకుని వాళ్ళకు అందిస్తారనుకుంటున్నావా? నాకు డౌటే. మరి ఏం చేద్దాం? ఇది ఆ పోగొట్టుకున్న వాళ్ళకి ఇచ్చేయాలి కదా. పాపం వాళ్ళు ఎంత టెన్షన్ పడుతున్నారు. పోలీసులకు చెబుతాం గాని ఈ చైన్ మాత్రం వాళ్ళకి ఇవ్వద్దు. మన దగ్గరే పెట్టుకొని ఎవరైనా చైన్ పోయిందంటూ వస్తే మాత్రం మనకి ఇన్ఫార్మ్ చేయమని చెప్పాలి. వాళ్ళు అలా వింటారంటావా?
అని అనుమానంగా అడిగాడు విక్రమ్.
వినేలా నువ్వే చేయాలి. నీ ఆర్మీ ఐడి చూపిస్తే ఏదైనా వింటారు. రేయ్
అని కొంచెం సీరియస్గా అన్నాడు విక్రమ్.
I know, నీకు నీ జాబ్ని మరీ ఇతర పనుల కోసం అడ్డు పెట్టుకోవడం ఇష్టం లేదు. అది మన సొంతానికో స్వార్థానికో వాడుకునే పని కాదు కదా. పబ్లిక్కి హెల్ప్ చేయడం కోసమే కాబట్టి వాడుకోవచ్చు.
అని అన్నాడు కళ్యాణ్. అది కూడా నిజమే అనిపించి దగ్గర్లో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ చైన్ గురించిన కంప్లైంట్ ఇచ్చి చైన్ వాళ్లకు ఇచ్చేయకుండా తనతో పాటే తెచ్చేసుకున్నాడు విక్రమ్. ఇద్దరూ కలిసి ఇంకాసేపు ఢిల్లీ అందాలను చుట్టేసి తాము స్టే చేస్తున్న హోటల్కి వెళ్ళిపోయారు. ఏంటే అలా ఉన్నావు అంటూ తన హ్యాండ్ బ్యాగ్ని ఐడి కార్డ్ని తీసి పక్కన పెట్టి అక్షర పక్కన కూర్చుంది లలిత.
నా వల్ల ఒక మిస్టేక్ జరిగింది, అదే ఆలోచిస్తున్నాను.
ఏంటా మిస్టేక్?
ఆ మిస్టేక్ గురించి చెప్పడం కన్నా ముందు నీకు ఒకటివ్వాలి
అంటూ తను తెచ్చిన డబ్బులను లలిత చేతిలో పెట్టింది అక్షర. ఇంత డబ్బు ఎక్కడిది అని ఆశ్చర్యంగా అడిగింది లలిత.
నువ్వు నా కోసం అప్పు చేసావు కదా, అది తీర్చేయడానికి తీసుకొచ్చాను.
ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నీకిక్కడ ఎవ్వరూ తెలీదు కదా. ఆ మాటకు సమాధానం చెప్పకుండా చిన్నగా నవ్వింది అక్షర. అయినా ఇప్పుడు నేను డబ్బులు అడిగానా? నేను నీకోసం ఈ మాత్రం హెల్ప్ చేయలేననుకున్నావా? అసలు ఎలా వచ్చింది ఇంత డబ్బు నీ దగ్గరికి? ఎక్కడైనా అప్పు చేశావా అని మళ్ళీ అడిగింది లలిత.
ఇప్పుడు నేను బంగారు నగలన్నీ వేసుకుని ఎక్కడికి వెళ్లే పని లేదు కదా.
ఆ మాటలకు షాక్ అయింది లలిత. వాట్? అంటే బంగారాన్ని అమ్మేశావా?
లేదు.
తాకట్టు పెట్టాను.
నీకేమైనా పిచ్చి పట్టిందేమి? అవి మీ అమ్మ నగలు కదా. అవంటే నీకు అంకుల్కి చాలా సెంటిమెంట్. అలా ఎలా ముక్కు మొహం తెలియని వాళ్ల దగ్గర ఇంత పెద్ద సిటీలో తాకట్టు పెడతావే? అవి పోతే మళ్ళీ తిరిగి మన చేతికొస్తాయనుకుంటున్నావా
అని చాలా కోప్పడింది లలిత.
సెక్యూర్గా ఉండే ప్లేస్లోనే పెట్టాను లల్లి. అవి ఎక్కడికి పోవు, జాగ్రత్తగానే ఉంటాయి. కానీ తిరిగి వస్తుండగా ఒక ఇన్సిడెంట్ జరిగింది
అంటూ జరిగిందంతా వివరించింది అక్షర.
ఓ my God, అసలు ఏం చేస్తున్నావే నువ్వు? కంగారులో పొరబడ్డాను లల్లి. నాకేం తెలుసు వాడు నాకు హెల్ప్ చేయడానికి వచ్చాడని. అయినా నేను సారీ చెప్పాను. చెప్పిన తర్వాత కూడా నన్ను ఎన్ని మాటలన్నాడో తెలుసా?
అనకుండా ముద్దెట్టుకుంటారనుకుంటున్నావా? ఎవరో తెలియకపోయినా ఇంత పెద్ద హెల్ప్ చేయడమే గొప్ప విషయమంటే నువ్వు అతన్ని దొంగ అని ఇన్సల్ట్ చేశావు. తన ప్లేస్లో నువ్వు నేను ఉండుంటే మాత్రం ఇంత ఈజీగా మాటలతో వదిలిపెడతామా ఏంటి?
నన్నలా వదిలేసినందుకు నువ్వు చాలా డిసప్పాయింట్ అయినట్టున్నావుగా
అని వెటకారంగా అంది అక్షర.
కొత్త సమస్యలు తగిలించుకోవడం అంటే నీకు చాలా సరదాగా ఉన్నట్టుంది. ఆ మాత్రం డోస్ పడాలే
ఎందుకు లల్లి అంత కోపం
అని గారంగా అడిగింది అక్షర.
కోపం కాదు, నాలుగు తన్నాలనిపిస్తుంది. అసలాంటి నగల్ని అలా ఎలా తాకట్టు పెట్టాలనిపించింది
అని తిడుతూ ఒక్కసారిగా ఆగిపోయింది లలిత.
ఎందుకు ఆగిపోయావు? పర్లేదు తిట్టు. నీ తిట్లకు నేను ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నాను.
అన్ని నగలతో పాటు నీ చైన్ కూడా తాకట్టు పెట్టావా? ఆ చైన్ నీకు చాలా సెంటిమెంట్ కదే
అని చాలా ఆశ్చర్యంగా అడిగింది లలిత. అప్పుడు గాని తన మెడలో మిస్ అయిన చైన్ చూసుకోలేదు అక్షర.
లేదు లల్లి, నా చైన్ని తాకట్టు పెట్టలేదు. అసలు నా మెడ నుంచి తీయనే లేదు
అని కంగారు పడిపోతూ చెప్పింది అక్షర.
తీయకుండా ఎక్కడ మిస్ అవుతుంది? సరిగ్గా ఆలోచించి బాగా గుర్తు చేసుకో. ఏదైనా ఆలోచనలో ఉండి ఆ కొట్టులోనే ఇచ్చేశావేమో.
లేదు, నేను అమ్మ విషయంలో అంత అజాగ్రత్తగా ఉండను. నీకు తెలుసు కదా, ఈ చైన్ నాకు మా అమ్మ ఇచ్చింది. ఎలా తాకట్టు పెడతాననుకుంటున్నావు
అంటూని మార్వాడి కొట్టువాడిచ్చిన రిసిప్ట్ బిల్స్ని చూపించింది అక్షర. ఆ బిల్స్లో చైన్ తాలూకు డీటెయిల్స్ లేకపోవడంతో అక్షర ఆ చైన్ని కొట్టులో తాకట్టు పెట్టలేదని అర్థమైంది లలితకు.
నువ్వు టెన్షన్ పడకక్షు, ఇక్కడ ఎక్కడ పడుంటుంది, సరిగ్గా వెతుకు.
దాంతో గబగబా ఇల్లంతా వెతికి ఎక్కడా కనిపించకపోవడంతో కిందికి వెళ్లి సెల్లార్ నుండి స్టెప్స్ మీదుగా మొత్తం వెతికింది అక్షర.
ఎక్కడా లేదు లల్లి, నేనెక్కడ పోగొట్టుకున్నానో అర్థం అవ్వట్లేదు
అని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంది అక్షర.
నువ్వలా ఏడవకే, అమ్మ చైన్ కదా, ఎలాగైనా మళ్ళీ నీ దగ్గరికే వస్తుంది.
తప్పంతా నాదే. నేను ఎప్పుడైనా జాగ్రత్తగానే ఉంటాను. ఈరోజు ఎలా అంత నెగ్లెక్ట్ చేశానో తెలీదు.
అమ్మ చనిపోతూ నేను డాక్టర్ అవ్వాలని, అదే తన చివరి కోరికని ఆ చైన్ నా చేతిలో పెట్టి చనిపోయింది. చైన్ నాతో ఉన్నన్ని రోజులు అమ్మ నాతోనే ఉందని బలంగా నమ్మాను. ఇప్పుడది పోయాక అమ్మ పోయినప్పుడు ఎంత బాధగా అనిపించిందో అంతే బాధగా ఉంది. నాన్నను అవమానం పాలయ్యేలా చేశానని అమ్మకు కోపం వచ్చినట్టుంది. అందుకే ఆ కోపంతో చైన్ పోయేలా చేసిందేమో.
ఏంటి ఆ పిచ్చి మాటలు? నువ్వొచ్చేయడం మీ అమ్మకి తెలిసినప్పుడు ఎందుకొచ్చావో కూడా తెలుస్తుంది కదా. అప్పుడు ఆంటీ గారు ఎలా నిన్ను తప్పుగా అనుకుంటారు? పిచ్చి పిచ్చిగా ఆలోచించకుండా కొంచెం ప్రశాంతంగా ఉండు. చైన్ ఎక్కడ పోగొట్టుకున్నావో తప్పకుండా తెలుస్తుంది. ఏదో ఒక విధంగా అది మళ్ళీ మీ దగ్గరకొస్తుంది
అని నమ్మకంగా చెప్పింది లలిత.
నేను ఈరోజు బంగారం కొట్టు దగ్గరికి తప్ప ఎక్కడికి వెళ్ళలేదే. ఆ దారిలో ఇంకోసారి వెళ్ళి వెతుకుతాను.
అంటూ బయలుదేరింది అక్షర.
నేను కూడా వస్తాను
అంటూ అక్షర కూడా వెళ్ళింది లలిత. కింద డిన్నర్ చేశాక తమ రూంలోకి వచ్చారు కళ్యాణ్, విక్రమ్.
ఏంట్రా నీ మొహం వెలిగిపోతుంది? వెలిగిపోతుందా? ఈ ఢిల్లీ ఎండలకు మాడి ట్యాన్ అయిపోయింది. నీకెక్కడ వెలుగుతున్నట్టు కనిపించింది? ఈ వెలిగిపోవడం మన ఫేస్ అందంగా మారిపోవడం కాదు, సంతోషంతో వెలిగిపోవడం అన్నమాట. ఇప్పుడు నేను ఏమంత సంతోషంగా లేను
అని పెడసరిగా చెప్పాడు విక్రమ్.
నాకెందుకో నువ్వు సాయంత్రం నుండి తెగ హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తుంది. సాయంత్రం నుండి నా జీవితంలో ఎలాంటి అద్భుతాలు జరగలేదు కాబట్టి నేను నార్మల్గానే ఉన్నాను. నా దగ్గర ఎందుకు దాస్తావు? నీకు ఆ అమ్మాయి నచ్చింది కదా
అని విక్రమ్ మొహంలోకి క్యూరియస్గా చూశాడు కళ్యాణ్.
ఏ అమ్మాయి
అని వియర్డ్ ఎక్స్ప్రెషన్తో అడిగాడు విక్రమ్.
అదే సాయంత్రం నిన్ను దొంగ అన్న అమ్మాయి.
అంతే, అక్షర గుర్తురాగానే విక్రమ్ మొహం ఎర్రబడింది.